ఫ్రెండ్స్ చూసారు కదండి, మన వినాయకుడి ఊరేగింపు స్టార్ట్ అయిపోయిందండి. పల్లెటూరు పట్టణము అనే సిటీతో సంబంధం లేకుండా ఆయన్ని ఎంతో గొప్పగా ఘనంగా మనం పూజించుకుంటాము. ఈ సంవత్సరానికి ఆయనకి మనందరం బాయ్ బాయ్ చెప్పేసి మళ్ళీ ఆయన వచ్చేదాకా మనం అందరం ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలతో ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ఇంకా చిన్న చిన్న పల్లెటూరులో అయితే చిత్ర విచిత్ర వేషాలతో అండి, నా వాయిద్యాలు మృదంగాలతో, సన్నాయి మేళం అంటే ఆయనకి చాలా ఇష్టం అండి. సన్నాయి మేళాలతో, డప్పుల వాయిద్యాలతో, ఇంకా బుట్ట బొమ్మలు, తోలు బొమ్మలు, ఇంకా గరగల ముత్యాలతో తీసుకెళ్తారండి ఆయన్ని వాళ్ళ అమ్మ దగ్గరికి చేర్చడానికి. ఆయన కూడా అయితే పే పిల్లలు అని పెద్దలు అని ఇంకా వేరియేషన్ లేకుండా ముసలోళ్ళని ఇంకా ఎలా అంటే అందరూ అండి ఐకమత్యంగా చక్కగా పార్టిసిపేట్ చేస్తారండి. ఆయన మనకి అదృష్టాన్ని ఎలా తెస్తారు అనేది మన గురువుగారైన చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన చిన్న లైన్ మీతో షేర్ చేసుకుంటానండి. ఏనుగు ముఖాన్ని తెలుసో తెలియకో కులమత భేదాలు లేకుండా మనం ఎదురొస్తాం కదండి ఆయన వెళ్తున్నప్పుడు, లేకపోతే ముందు వెనకో చూస్తాం కాబట్టి అండి మన దురదృష్టం అంతా అక్కడే పోతుందంటండి. అదృష్టం అనేది కలిసి వస్తుందట. అంతటి అనుగ్రహం ఇవ్వగల వాడు ఎవరు అంటే ఒక ఏనుగు ముఖంతో ఉండేటువంటి మన ఒక్క విఘ్నేశ్వర స్వామి అండి. ఈ విషయం అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. నిజం కూడా అంతే అండి. పొద్దున్న లేచి ఆయన మొహం చూస్తే మనకంతా కలిసి వస్తుందండి. మనం ఎలా అయితే వినాయకుడి పండగ కోసం ఎదురు చూసామో వినాయకుడు వస్తాడని, అప్పుడు వాళ్ళ అమ్మగారైన గౌరీదేవి ఎదురు చూస్తుందండి. అందరే అందుకే మనందరం ఆనందంతో వినాయకుడికి బాయ్ బాయ్ చెప్పేద్దాం. బాయ్ బాయ్ గణేష, జై బోలో గన్ గణేష్ మహారాజ్కి జై, గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా, బాయ్ బాయ్ గణేష. అందరూ గణేషుడికి బాయ్ బాయ్ చెప్పండి, కామెంట్ కామెంట్ చేయండి బాయ్ బాయ్ అని గణేషుడికి. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.